Nellore జిల్లా ఇందుకూరుపేట మండలం కాకర్లదిబ్బలో దారుణ సంఘటన చోటు చేసుకుంది. కుడితేపాలెం చెందిన బాలికను పిన్నతల్లి ఘోరంగా హింసించారు. మొబైల్ ఫోన్ దొంగిలించిందన్న అనుమానంతో చిన్నారి బట్టలు విప్పి కాల్చిన ఇనుపరాడుతో శరీరం, ముఖంపై కాల్చారు. చిన్నప్పుడే పాపను ఆమె తల్లి రమణమ్మ మాణిక్యం దగ్గర వదిలేసి వెళ్ళింది. స్థానికుల సమాచారంతో సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు పిన్నతల్లి మాణిక్యంతో సహా ఐదు మందిపై కేసులు నమోదు చేశారు. ఐదుగురిని అదుపులోకి తీసుకుని పోలీసులు విచారిస్తున్నారు. తాను దొంగిలించలేదని పదే పదే చెప్పినా బలవంతంగా హింసించారని బాలిక వాపోయింది. నెల్లూరు జిల్లాలో దారుణ ఘటన చోటు చేసుకుంది. పినతల్లి ఒక బాలికను మొబైల్ ఫోన్ దొంగిలించారనే నెపంతో హింసించి కాల్చి వాతలు పెట్టింది. దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి నరేష్ అందిస్తారు. నరేష్.
మూర్తి, మొత్తానికి నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం కుడితిపాలెం ప్రాంతంలో ఆ కాకర్ల దెబ్బలో దారుణం చోటు చేసుకుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే సెల్ ఫోన్ దొంగతనం చేసిందని ఆరోపిస్తూ చెంచమ్మ అనే పది సంవత్సరాల ఆ గిరిజన చిన్నారిని ఒళ్ళంతా కూడా కాల్చినటువంటి పరిస్థితి నెల్లూరు జిల్లాలో చోటు చేసుకుంది. అయితే పిన్న తల్లిగా ఉన్నటువంటి మాణిక్యం నిన్న అర్ధరాత్రి పన్నెండు గంటలప్పుడు ఆ సెల్ ఫోన్ దొంగిలించామంటూ కూడా అతి కిరాతకంగా ఆ చిన్నారిపై ఆ వాతలు పెట్టడంతో మొహం అంతా మనం విజువల్స్ లో కూడా చూస్తున్న ఆ చిన్నారి మొహం అంతా కూడా వాతలతో గాయాల పాలవడంతో ఒక్కసారిగా కూడా చూసిన వారంతా కూడా అయ్యో పాపం అనిపించుకునేలాగా చేస్తా ఉన్నారు. మొత్తానికైతే సెల్ ఫోన్ పక్కింటి సంబంధ పక్కింటి ఒక అతను నాగరాజు, సో ఆ నాగరాజుకు సంబంధించినటువంటి ఫోన్ ఫోన్ పోవడానికి కారణం ఈ చిన్నారని చెప్పడంతో అర్ధరాత్రి పన్నెండు గంటల సమయంలో చిన్నారిని గెరిటితో వాతలు పెట్టడంతో ఒక్కసారిగా కూడా భయభ్రాంతులు గురైంది. ఉదయం ఈ యొక్క వార్త బయటకు రావడంతో సోషల్ మీడియా అంతా కూడా చక్కర్లు కొడతా ఉంది. ఎవరైతే చిన్నారిపై దాడి చేసినటువంటి చిన్నమ్మ ఎవరైతే ఉన్నారో ఆమెని ఖచ్చితంగా కూడా ఇటు శిక్షించాలంటూ కూడా ఇటు చాలా వరకు కూడా సిటిజన్స్ అంటున్నారు. మరోవైపు దీనికి సంబంధించినటువంటి పోలీసులు కూడా ఇన్ఫర్మేషన్ తీసుకున్నారు. దీని మీద కేసు నమోదు చేయాలా లేకపోతే ఎందువల్ల జరిగిందనే దాని మీద కూడా పూర్తి పూర్వపరాలు కూడా ఇటు ఏదైతే ఆధారాలు సేకరిస్తా ఉన్నారు. దీనికి సంబంధించి సెల్ ఫోన్ దొంగతనం కారణమా లేకపోతే పదే పదే ఈ చిన్నారి మీద ఇలాంటి దాడికి దిగుతుందా ఈ యొక్క చిన్నమ్మ అంటూ కూడా ఆ పోలీసులు కూడా ఆరా తీస్తున్నారు. ఏదేమైనా కూడా ఆ చిన్నారిని పది సంవత్సరాల చిన్నారిని అలా ఆ వాతలు పెట్టడం ఒక్కసారిగా మొహభాగం అంతా కూడా కాలిపోవడంతో చూసిన వారంతా కూడా అయ్యో పాపం అనిపించుకునేలాగా చేస్తాను. దీన్ని పూర్తి స్థాయిలో కూడా ఇటు సిటిజన్స్ అయితే దీన్ని ఎట్టైనా కూడా ఎవరైతే చేశారో వాళ్ళని ఖండించాలా శిక్షించాలంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి అయితే నెల్లూరు జిల్లా వ్యాప్తంగా కనపడతా ఉంది.
Right, thank you sir Naresh. Thank you, thanks for update. Okay okay.